నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ recipe vegetable fried rice. Vegetable fried రైస్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నానండి. మనం వేసే వెజిటబుల్స్ కూడా కొంచెం పచ్చివాసన రాకుండా ఎలా చేసుకోవచ్చో ఇక్కడ చూపిస్తున్నాను. మరి చాలా తక్కువ టైంలో అయిపోయే ఇదైతే lunchbox రెసిపీగా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలందరికీ నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా కొంచెం టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏం వేసాను, సాసులు లేకుండా ఎలా చేసామో ఫ్రైడ్ రైస్ అనేది చూద్దామా. ఈరోజైతే ఇక్కడ నేను vegetable fried rice కోసం తీసుకున్నానండి. ఇక్కడైతే క్యాబేజీ, క్యారెట్ అలాగే బీన్స్ తీసుకున్నాను. rice అయితే ఉడికించి పెట్టుకున్నాను కొంచెం పొడి పొడిగా వచ్చేటట్లుగా. ఈ వెజిటబుల్స్ మనం ఫ్రై చేసేటప్పుడు పచ్చివాసన రాకుండా ఉండాలి తినేటప్పుడు అనుకుంటే కొంచెం ఆవిరి మీద ఉడికించుకుంటే చాలండి. ఇక్కడైతే నేను హోల్స్ ఉన్న గిన్నెలోకి తీసుకుంటున్నాను వీటిని. కొంచెం ఆవిరి మీద ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ చిన్న ప్రెషర్ కుక్కర్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. దీంట్లోకి ఇలా పెట్టేస్తున్నాను, మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడైతే మూత పెట్టేసి ఉంచేస్తున్నాను, మీడియం ఫ్లేమ్లో ఉంచానండి. మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 5 నిమిషాలు ఉంచుతున్నాను. ఇక్కడ 5 నిమిషాల తర్వాత అయితే మూత తీసాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. కంప్లీట్గా మనకి బాయిల్డ్ అవసరం లేదండి, పచ్చివాసన పోయే వరకు ఉంచితే చాలు. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదే స్టవ్ మీద పాన్ పెట్టుకుంటున్నాను, వెడల్పాటి పాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. వెజిటబుల్స్ ఆల్రెడీ కొంచెం ఆవిరి మీద ఉడికే ఉన్నాయి కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు మనకి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కొంచెంగా జీలకర్ర వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం పుదీనా. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న వెజిటబుల్స్ వేస్తున్నాను. హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి. ఇక్కడ నేనైతే ఇందులోకి ఏ సాస్లు కూడా వేయట్లేదు. ఒక్క నిమిషం పాటు బాగా హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. త్వరగా lunchbox రెడీ అయిపోవాలనుకుంటే వెజిటబుల్స్ కొంచెమే ఉన్నప్పుడు ఇలా చేసేసుకోండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకు కూడా వెరైటీగా అనిపిస్తుంది lunchbox.
ఉడికించి పెట్టుకున్న rice మొత్తం ఇందులోకి వేస్తున్నాను. హై ఫ్లేమ్లోనే ఉంచి వెజిటబుల్స్ అన్నీ కలిసేలాగా చూసుకుంటున్నాను ఇక్కడ. అలాగే ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. మీకు టాస్ చేసుకునే అవకాశం ఉంటే హ్యాండిల్ పట్టుకొని టాస్ చేసుకునేలాగా పాన్ ఉంటే అలాగే చేసేసుకోవచ్చు. rice వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసి ఎక్కువసేపు అవసరం లేదండి, 1 నుంచి 2 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. ఇందులోకి చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి. ఇక్కడ నేను కారం ఏమీ వేయలేదు, పచ్చిమిరపకాయ వేయలేదు. కావాలనుకుంటే మీరు పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. ఇక్కడ నేను కారంకి తగినట్లుగా కొంచెంగా మిరియాల పొడి వేసుకున్నాను కాబట్టి ఈ ఘాటు సరిపోతుంది. ఇష్టపడే వాళ్ళు కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్తోనే చేశానండి, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ని వాడుకోవచ్చు. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, vegetable fried rice ready అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత టేస్టీగా ఉండే ఈ రైస్ని అయితే ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.